రాబోయేటువంటి తెలంగాణలో కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం మనకి 100% మనకి గిటన్ అయ్యే విధంగా మన యొక్క UFJ యాప్లో మంచి కోర్స్ అయితే అందించడం జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించినటువంటి మంచి క్లాసెస్ మీకు అందిస్తున్నాము. సో ఆ యొక్క క్లాస్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి డెమో పర్పస్లో అయితే మీకు అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలా క్లాసెస్ మన యొక్క UFJ యాప్లో ఉండడం జరిగింది. ఇప్పుడే యాప్ డౌన్లోడ్ చేసుకొని కంటెంట్ మొత్తం చెక్ చేసి కోర్సు తీసుకొని మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అయితే సాగించండి. మ్యాథ్స్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, జనరల్ స్టడీస్ కావచ్చు, ఏ ఎగ్జామ్ క్లాసెస్ ఉంటాయన్నట్టు మీరేం ఫికర్ పడాల్సిన అవసరం లేదు. 100% గిట్ అనే విధంగా మంచి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా మీ కంటెంట్ చాలా యాడ్ అవుతూ వస్తుంది అన్నట్టు డైలీ డైలీ అప్డేట్ అయితే వస్తుంటుంది. అండ్ టెస్ట్ సిరీస్ కూడా మంచి అయితే ఉండడం జరిగింది. ఒకసారి డెమో క్లాస్ వినండి, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది అన్నట్టు. ఓకేనా? సో అర్థం కాని వాడికి కూడా అర్థమయ్యే విధంగా మనం చెప్పించడమే మనకి UFJ యొక్క కాన్సెప్ట్. ఎంత హార్డ్గా ఉన్నా కానీ ఈజీగా చెప్పించడమే అన్నట్టు. ఓకేనా? ఒకసారి చూడండి, డెమో క్లాస్ చూడండి, ఫుల్ కోర్స్ అయితే తీసుకొని ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే.
మండలి అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏం పేరు సార్? జగన్ మిత్ర మండలి అని చెప్పి మాట్లాడుతున్నాం. సారు జగన్మిత్ర మండలి అనే సంస్థ ఎప్పుడు ఏర్పాటైంది? 1906వ సంవత్సరంలో జగన్మిత్ర మండలి అనే సంస్థను మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారు ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడతాను. మరి ఇది ఎక్కడ ఏర్పాటు చేసిండు? హైదరాబాద్లోని ఇస్లామియా బజార్ కేంద్రంగా ఈ యొక్క ఆర్గనైజేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సార్ ఎక్కడ ఏర్పాటు చేసిండు అంటున్నా? హైదరాబాద్లోని ఇస్లామియా బజార్లో హైదరాబాద్ వేదికగా ఈ జగన్మిత్ర మండలిని ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. ఇస్లామియా బజార్ హైదరాబాద్ కేంద్రంగా మనకు ఈ జగన్మిత్ర మండలిని ఏర్పాటు చేసిండు మా మాదిరి భాగ్యారెడ్డి వర్మ సారు. ఎందుకు ఏర్పాటు చేసినామని నేను అడిగిన, దళితులలో చైతన్యం కోసం దీనిని ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నాం. ఏమంటున్నాం సార్? దళితులలో చైతన్యం తీసుకురావాలనే ఒకే ఒక్క ఉద్దేశం కొద్దీ, ఏ ఉద్దేశం కొద్దీ అంటున్నా? దళితులలో చైతన్యం కోసం దీనిని ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సార్ ఎందుకోసం అంటున్నా? దళితులలో చైతన్యం కోసం ఈ యొక్క జగన్మిత్ర మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే జగన్మిత్ర మండలి అనేది ఏర్పాటైందో అప్పటి నుండే హైదరాబాద్ సంస్థానంలో దళిత ఉద్యమం అనేది ప్రారంభమైంది అని చెప్పి మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? ఎప్పుడైతే జగన్మిత్ర మండలి అనేది ఏర్పాటైందో అప్పటి నుంచే ఈ యొక్క దళిత ఉద్యమం అనేది ప్రారంభమైంది అని చెప్తున్నాం. I asking one question about Dalit movement. మరి దళిత్ మూమెంట్ గురించి మొదటిసారిగా పుస్తకాన్ని రాసినటువంటి హైదరాబాద్ వాసి ఎవరు? క్వశ్చన్ మళ్ళీ అడుగుతున్నా. దళిత ఉద్యమం కోసం పుస్తకాన్ని రాసినటువంటి హైదరాబాద్ వాసి ఎవరు అని చెప్పి నేను అడుగుతా, మీరు ఎవరైనా ఆన్సర్ చెప్పండి. ఏం పేరు చెప్తామంటే పిఆర్ వెంకటస్వామి గారు అవర్ స్ట్రగుల్ ఫర్ ఎమాన్సిపేషన్ అనే పుస్తకాన్ని రాయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. మరి ఈ జగన్మిత్ర మండలి వర్ణ వ్యవస్థ మీద అవగాహనను కల్పించింది అంటున్నా. సార్ దేని మీద అవగాహన కల్పించింది? ఇది వర్ణ వ్యవస్థ పైన అవగాహనను కల్పించింది అంటున్నా. సార్ ఎవరు? ఈ యొక్క జగన్మిత్ర మండలి వర్ణ వ్యవస్థ పైన అవగాహనను కల్పించింది. సార్ వర్ణాలు ఎన్ని అని మీరు నన్ను అడుగుతారు. బ్రాహ్మణ, క్షత్రియ, శూద్ర, వైశ్య. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే నాలుగు వర్ణాలు కనిపిస్తాయి. ఏమేం వర్ణాలు సార్? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే నాలుగు వర్ణాలు ఇక్కడ కనిపిస్తున్నాయి అని చెప్పి ఆ నాలుగు వర్ణాలపైన అవగాహన కల్పిస్తూ మరి వర్ణ వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చింది అనే అంశాలను, అసలు వర్ణ వ్యవస్థ ఉందా లేదా తొలినాళ్లలో అనే అంశాలను ప్రజలకు వివరిస్తూ ఈ దళితుల్లో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చిండు మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారు. మరి అదేవిధంగా ఈ జగన్మిత్ర మండలిలో మద్యపానం చేసేవారికి కానీ ధూమపానం చేసేవారికి కానీ సభ్యత్వాన్ని కల్పించలేదు అని చెప్తున్నాం. ఇక్కడ ఎవరెవరికి సభ్యత్వం కల్పించలేదు అంటే అనర్హులు. ఈ యొక్క జగన్మిత్ర మండలిలో చేరడానికి అనర్హులుగా ఎవరిని ప్రకటించిండు అంటే ధూమపానం చేసేవారిని దీని నుంచి దూరం పెట్టిండు. ధూమపానం, అరే ధూమపానం అంటే ఏం సార్ అంటే బీడీలు సిగరెట్లు తాగుతారు కదా, పొగ తాగే వాళ్ళు దీనికి దూరము అని చెప్పినాడు. ఓకేనా? నెక్స్ట్ ఇంకెవరిని దూరం పెట్టిండు? మద్యపానం చేసేటోళ్ళను. మద్యపానం అంటే ఇక మీకు తెలియనే తెలియదు, అయినా నేను చెప్తా, మందు తాగుడు అన్నట్టు మద్యపానం అంటే. ఆ మద్యపానం చేసేదా అంటే మద్యపానము ధూమపానం చేసేవారు ఈ జగన్మిత్ర మండలిలో చేరడానికి అనర్హులుగా ప్రకటించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? మరి ఈ జగన్మిత్ర మండలి ద్వారా ఆయన చేసినటువంటి ఒక ప్రముఖ కార్యక్రమం ఏంటో తెలుసా? హరికథలు. హరికథలు చెప్పించాడు సార్. మరి బహిరంగ సభలను ఏర్పాటు చేసిండు సార్. హరికథలను చెప్పించాడు, బహిరంగ సభలను ఏర్పాటు చేసిండు. మరి ఈ హరికథలు, ఈ బహిరంగ సభల ద్వారా ప్రజల్లో చైతన్యం తెచ్చినాడు. మరి ఈయన ప్రధానంగా ఒక నాటకాన్ని కూడా వేయించిండు, హరిశ్చంద్ర నాటకంను ఈ యొక్క జగన్మిత్ర మండలి ఆధ్వర్యంలో వేయించడం జరిగినది అని చెప్తున్నాం. జగన్మిత్ర మండలి ద్వారా ఏం చెప్పించింది సార్ అంటే ఈయన హరికథలను చెప్పించడం జరిగినది. అవునా? ఎస్. ఏం చెప్పించింది సార్? హరికథలు చెప్పించిండు అని చెప్పి. నెక్స్ట్ ఇంకేం చేసిండు అంటే హరికథల తర్వాత ఈయన ఒక నాటకాన్ని, హరిశ్చంద్ర నాటకాన్ని, హరిశ్చంద్ర కరెక్టేనా నేను రాసింది? హరిశ్చంద్ర నాటకమును కూడా మంచిగా ఆడించిండు. మరి ఈ జగన్మిత్ర మండలి ద్వారా ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకొస్తారు. అరే నాయన, మీ బతుకులు మార్చడానికి నేను వచ్చిండ్రా, మీ బతుకులు ఎంతసేపు ఈ మద్యపానం, ధూమపానం, ఈ మాంసాహారాలు కావురా, మీరు సాంస్కృతిక విద్యాపరంగా అభివృద్ధిని చెందాలి అని చెప్పి దళిత చైతన్యం కోసం ఈయన కృషి చేసిండు. ఇట్లా ఈ జగన్మిత్ర మండలి ద్వారా ఈ నాటకాలను, హరికథలను చెప్పించడం జరిగినది అంటున్నాం. దీని ద్వారా ప్రజల్లో ఒక జాగృతిని తీసుకొచ్చిండు మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారు. మరి ఇతడే 1910వ సంవత్సరంలో జగన్మిత్ర మండలి ద్వారా ఇస్లామియా బజార్ వేదికగా ఒక ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నాం. రైట్, ఏమంటున్నాం సార్? ఈ ఇస్లామియా బజార్ కేంద్రంగా ఎడరాతో ఇక్కడ రాత్త కానీ ఇస్లామియా బజార్లో, బజార్ అంటే అయితే మీరు రోడ్డు మీద అనుకున్నారు, అదొక గల్లీ. ఈ ఇస్లామియా బజార్ వేదికగా మా పెద్ద మనిషి ఏం చేసిండు అంటే ఏం చేస్తాడు సార్? 1910వ సంవత్సరంలో ఒక ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. దేన్ని ఏర్పాటు చేసిండు? ఈ స్కూల్ పెట్టిండో, ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేసిండు. ఎవరు ఏర్పాటు చేసిండు ప్రాథమిక పాఠశాలను? ఈ యొక్క ఎవరు సార్ ఆయన పేరు? మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారు ఇస్లామియా బజార్ కేంద్రంగా ఒక ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. ఏ ఇయర్లో అంటున్నామండి? 1910వ సంవత్సరం. మరొక ఇస్లామియా బజార్లోనే ఏర్పాటు చేసిండా? ధూల్పేటలో ఏర్పాటు చేసిండు, సుల్తాన్ షాహీ, బొగ్గులకుంట, లింగంపల్లి, ఈ యొక్క గన్ ఫౌండరీ, సికింద్రాబాద్, ఇట్లా అనేక ప్రాంతాలల్లా ఈయన ఈ స్కూళ్ళను ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఎక్కడెక్కడ ఏర్పాటు చేసినావా ఈ స్కూళ్ళు అని నేను అడిగిన, సుల్తాన్ షాహీలో ఏర్పాటు చేసిండు, అదేడు ఉంటుంది, హైదరాబాద్ ఉంటుంది, అది కూడా నాకు కూడా చక్కగా తెలియదు. ఇంకెక్కడ ఏర్పాటు చేసిండు? లింగంపల్లి, ఆగో లింగంపల్లిలో ఏర్పాటు చేసి, అవు మళ్ళా సికింద్రాబాదా, ఆగో సికింద్రాబాదా కూడానా, అవు సికింద్రాబాద్లో ఏర్పాటు చేసిండు. మీకు ధూల్పేట తెలుసు కదా, ధూల్పేటలో కూడా పెట్టిండు ఈ స్కూలు, ధూల్పేటు, మంగళహాటు, ఇట్లా. ఇంకా ఏంటన్నా పెట్టిండు అంటే బొగ్గులకుంట, అగో ఇదేడు ఉంటుంది, ఆన్నే ఉంటుంది బొగ్గులకుంట.
మంచిగా రాయి, నువ్వు బొగ్గులకుంట పేరు రాయవా మంచిగా. ఈ బొగ్గులకుంట దగ్గర కూడా ఈయన ఈ స్కూల్ పెట్టిండు సారు. ఈయన మొత్తం ఎన్ని స్కూళ్ళు పెట్టిండు అంటే 21 స్కూళ్ళు ఏర్పాటు చేసిండు. ఎన్ని స్కూళ్ళు ఏర్పాటు చేసిండు? 21 స్కూళ్ళని ఏర్పాటు చేసిండు మా మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారు. ఎన్ని స్కూళ్ళు ఏర్పాటు చేసిండు సార్? 21 స్కూళ్ళను ఈయన ఏర్పాటు చేయడం జరిగినది అంటున్నా. ఓ సారు, 21 స్కూళ్ళు ఏర్పాటు చేసింది ఎవరు అంటే మాదిరి భాగ్యారెడ్డి వర్మ సార్. 21 స్కూల్ పెడితే అయిపోయిందా? ఎంతమంది చదివిరని లెక్క ఉండాలి కదనే. ఎంతమంది అంటే 2500 మంది చదువుకున్నారు ఈ స్కూళ్ళల్లో. 21 స్కూళ్ళను ఏర్పాటు చేస్తే 25 మంది విద్యార్థులు దీంట్లో చదువుకున్నారు అని చెప్తున్నాం. ఎంతమంది ఏరిరు అంటున్నా? 2500 విద్యార్థులు దీంట్లో విద్యాభ్యాసానికై చేరిరు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. అవునా? అయితే కొంతకాలానికి సరే ఇంకొక ముచ్చట చెప్పాలి. 1929వ సంవత్సరంలో గాంధీజీ గారు హైదరాబాద్ పర్యటించాడు. 1929వ సంవత్సరంలో, ఇది ఇంకో మార్కర్ తోటి రాస్తా. 1929వ సంవత్సరంలో పెద్ద మనిషి ఉంటాడు కదా, పెద్ద మనిషి పేరు గాంధీజీ అని చెప్పి పిలుస్తారు మీ అసొంటోళ్ళు. ఇంకా కొంతమంది బాపూజీ అంటారు, ఒకళ్ళు మహాత్మా అంటారు. ఈ మధ్యలో మహాత్మా మీద రాహుల్ రామకృష్ణ కానీ శ్రీకాంత్ అయ్యర్ అంటే సినీ ఆర్టిస్టులు విమర్శలు చేస్తారు గాంధీజీ మీద, గాంధీజీ మహాత్ముడు కాదు అని చెప్పి. ఇక అది ఏంది అనేది మీకే తెలుస్తుంది. ఇంకా గాంధీజీ 1929వ సంవత్సరంలో హైదరాబాద్ ప్రాంతంలో పర్యటించిండు అని చెప్తున్నాం. ఏ ప్రాంతంలో పర్యటించిండు? ఈ యొక్క హైదరాబాద్ పర్యటన.